కానీ నాన్న ఒక్క సెకండ్ అమ్మా, కానీ హనుమంతుడు ఎప్పుడూ రాముడి పక్కనే ఉంటాడండి. దాంట్లో అసలు రెండో క్వశ్చనే లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి చంద్రబాబు గారు, మీరు వాళ్ళ టికెట్లు ఇచ్చిన వాళ్ళు రేపు ఉన్నా లేకపోయినా నేనైతే మీతోనే ఉంటా. ఒకటి. రెండోది ఏంటంటే, ఇవాళ భారతదేశంలో సంకీర్ణ ప్రభుత్వాలు వస్తున్నాయి. ఎవరు ఎప్పుడు ఏ పార్టీ మారతారో తెలియని రోజులు. అందుకోసం నేను ముఖ్యంగా మీ పక్కన ఉండాలని కోరుకుంటున్నా సార్. ఈ మాటనండి, ఎందుకంటే రేపు ఎవరన్నా మీ పక్క నుంచి పోయినా నేను గట్టిగా నిలబడడానికి మీ పక్కన ఉన్నాం అనుకుంటున్నా. కానీ మీరు ఆల్రెడీ నాకు పెద్ద పదవి ఇచ్చారు, హనుమంతుడని. మీరు రాముడైతే నాకు హనుమంతుడని, ఎంతకన్నా పెద్ద పదవి అక్కర్లా. ఈరోజు లేదా కిందటి సారు చంద్రబాబు నాయుడు గారికి పలానా విషయం చెప్పమని నా దగ్గరికి ఎంతోమంది నాయకులు వస్తారు, ఎందుకంటే నా మాట మీరు అంటారని. నేను ఇవన్నీ కోరుకోవట్లా. రేపేదన్నా మీకు క్రైసిస్ వస్తే అందులో నుంచోవాలి నేను, మీకు రాకూడదు, దేవుడి దయవల్ల మీకు రాకూడదు. కానీ అలాంటిది ఏదన్నా వస్తే నేను మీ పక్కన ఉండాలా, మీ పక్క నుండి పోరాడాలా, లేదంటే అసెంబ్లీలో మీ వెనకాతలు నుంచోవాలి. ఇప్పుడు వరకు మీ ఎదురుండి పోరాటం చేశాను, రేపు అసెంబ్లీలో మీ వెనకాతలుండి మిమ్మల్ని ఎవరైతే మాట్లాడినారో వాళ్ళని ఆ అసెంబ్లీలోనే ఏకాలి అని మీకు ప్రభుత్వం పోయిన 6 నెలలకే మీకు చెప్పా, మీకు గుర్తుందో లేదో. అంతే తప్ప ఎమ్మెల్యే అయిపోదాం, ఎమ్మెల్యే అయిపోయి పెద్ద ఏదో చేసేద్దాం, ఇవన్నీ కోరికలు అయితే లేవు. అయితే ఇంకో విషయం చెబుతున్నా, ఇప్పటి వరకు ఈ సోదరుడు చెప్పినట్టు 4 సంవత్సరాల 10 నెలలు 100 కిలోమీటర్ల స్పీడ్తో వైసీపీ నాయకుల మీద కానీ మిమ్మల్ని విమర్శించే వాళ్ళ మీద కానీ వెళ్ళా. ఈరోజు బట్టి 200 కిలోమీటర్ల స్పీడ్ తేల్తా. నేనేమే మీరు ఫస్ట్ లిస్ట్లోనో లేకపోతే సెకండ్ లిస్ట్లో మీరు టికెట్ ఇస్తారా ఎవరా కదా పక్కన పెట్టండి. ఎందుకంటే మాట మాటికి ర్యాలీ పెట్టి అప్లికేషన్ పెట్టడం, మొన్న రక్తంతో కాలు కడిగితే ఏదో రకరకాలుగా మాట్లాడినారు. నేను ఒకటి చెప్తున్నా, రక్తంతో కాలు కడిగిన విషయం కూడా చెప్తున్నా. భారతదేశ రాజకీయాల్లో అదొక చరిత్ర, రక్తంతో కాలు కడగడం. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే, ఏంటంటే పడలేని వాళ్ళు ఏదో నానా రకాలుగా మాట్లాడతారు. మా వాడు గూగుల్లో చూశాడు, ఏంటి అసలు ఎక్కడన్నా జరిగిందా అని. భారతదేశంలో ఏ నాయకుడికి ఏ రక్తంతో కడగలా, ఏ నాయకుడి కటౌట్ని రక్తంతో కాలు కడగలా, అది చేసింది నేను, అది చరిత్రలో నేనుంటా.
అలాగే చరిత్రలో మీరుంటారు. అదేం తప్పు కాదు. మీకెవరన్నా అది తప్పనో లేకపోతే వేరే వాళ్ళు నాకు తప్పనో చెప్పచ్చు. ఈ భారతదేశ చరిత్రలో అది ఒక చరిత్రగా మిగిలిపోయిన రోజు. మీ చరిత్ర రాసిన దాంట్లో కూడా, మీ చరిత్ర అనే పుస్తకంలో కూడా ఫలానా Buddha Venkanna అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి కటౌట్ని రక్తంతో కాళ్ళు కడిగాడు అని చెప్పుకోవాలా. అంటే నేనేం చేసినా సరే మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మీరు మాకు దేవుడు అనే భావంతో పనిచేస్తా తప్ప మీరు నాకు నాయకుడి కంటే దేవుడే. మీరు మీకే చెప్తా ఆ విషయం, ఎన్నిసార్లు చెప్పా. నాకు నిన్న మొన్న ఫలానా గుడికి వెళ్ళు, నువ్వు అనుకున్నది జరిగిద్దే అన్నారు. ఏ గుడికి వెళ్ళాయా? నాకు దేవుడు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు నాకు దేవుడు చంద్రబాబు నాయుడు అంటే దేవుడు లేడు. చంద్రబాబు నాయుడు గారి గురించి అయితే ఇంకో దేవుడిని మొక్కుకుంటా, కానీ నాకు కావాలని నేను చంద్రబాబు నాయుడినే మొక్కుకుంటాను అన్న. అంటే మీ మీద మాకు అంత అభిమానం, ప్రేమ. ఈ ప్రేమ మీరు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మాకు రెట్టింపు అయిద్దే కానీ గోరంత కూడా తగ్గదు. ఎందుకంటే మీకు చెప్పా, కొన్ని కొన్ని విషయాలు చరిత్రలో నిలిచిపోవాలి. ఇవాళ 6 సార్లు, 7 సార్లు, 10 సార్లు ఎమ్మెల్యే అయిన వాళ్ళు, ఎంపీలు అయిన వాళ్ళు పార్టీ మారితే చరిత్రహీనులు అయిపోతున్నారు, లేదా పార్టీలో ఉండి తెరమరుగైపోతున్నారు. నేను కూడా ఏంటంటే మీ ఇప్పుడు మీరు ఎప్పుడు కూడా మాకు ఎప్పుడు చెప్పేది దేశం గురించి, రాష్ట్రం గురించి, రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రం గురించి మనం త్యాగం చేయాలి అనేది మీ ఆలోచన. ప్రతి ఎప్పుడు చంద్రబాబు గారిని ఎప్పుడు కలిసినా సరే ఆయన రాష్ట్రం పాడైపోతుందన్న ఆలోచన తప్ప చంద్రబాబు నాయుడు గారికి పదవకాంక్ష కాదు. ఉమ్మడి రాష్ట్రానికే 2 సార్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఈ 13 జిల్లాలకే ముఖ్యమంత్రి అనేది చంద్రబాబు గారికి నథింగ్. కానీ రాష్ట్రాన్ని బాగు చేయాలి అనే తపన మాత్రం చంద్రబాబు నాయుడు గారికి చివరి వరకు ఆయనకి ఇంతే. ఆయన కుటుంబం భువనేశ్వర్ గారు చెప్పారు ఏమనంటే, ఏ నాన్న ఆగండమ్మా, భువనేశ్వర్ గారు చెప్పారు ఆయన కుటుంబం కంటే